Hi friends, good afternoon. మీకు గుడ్ ఈవినింగ్, మీకు కూడా గుడ్ ఆఫ్టర్నూన్, మాకు గుడ్ ఆఫ్టర్నూన్, మీకు గుడ్ ఆఫ్టర్నూన్. అయితే నార్మల్గా కంటెంట్ ఎవడు కంటెంట్ నిజంగా ఒకప్పుడు ఎలా ఉండేదంటే కంటెంట్ వీడియోస్ చేసేవాళ్ళు. నేను స్టార్టింగ్లో చూసినప్పటి నుంచి అయితే ఎలా ఉండేదంటే స్టార్టింగ్ ఇంట్రో ఉండాలి, ఛానల్ ఇంట్రడక్షన్. అయిన తర్వాత ఇప్పుడు ఇట్లా బ్లాగ్ కానీ వీడియో చేసేటప్పుడు ఇక్కడ నేమ్ వస్తుంది, Saiprasanna Nakka multimedia designer, video editor. So వాళ్ళ ప్రొఫెషన్ బట్టి సో అట్లా వచ్చేవి. మిడిల్లో ఏమన్నా మ్యాటర్ కానీ లేకపోతే వీడియో గురించి చెప్పేటప్పుడు ఏమన్నా పెద్ద సింబల్స్ కానీ అవి ఇవి నార్మల్గా ఉండేవి. అయితే వీడియో ఎండింగ్లో లైక్ చేయండి, ఇక్కడ మధ్యలో సబ్స్క్రైబ్ బటన్ ఓ బాగుండే. ఇవన్నీ ఫాలో చేసి తమ్మునలు చేయాలి, అప్లోడ్ చేసేటప్పుడు తమ్మునలు చేసుకోవాలి. ఈ వీడియో చేసుడు ఒక ఎత్తు, ఎడిటింగ్ చేసుడు ఒక ఎత్తు, అంటే తమ్మునలు చేసుడు ఒక ఎత్తు. ఆ తమ్మునలు ఎట్లా చేయాలి, ఏ రకంగా చేయాలి, మైండ్ ఖరాబ్ అయ్యేది. అది ఆలోచించకుండా చేయాలి. అది అయిపోయినాక అప్లోడ్ చేసి అప్పుడు షేర్ చేసి దాని కింద డిస్క్రిప్షన్ వేయాలి. ఏంటి, సో పలానా ఏరియాలో ఈ దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్, వీడియోకి సంబంధించిన డిస్క్రిప్షన్ వేయాలి. సో దాని తర్వాత అదే లొకేషను అండ్ మళ్ళీ social media links, Facebook, Twitter, so Instagram, అంతే ఆ లింక్స్. సో ఓకే, ప్రొఫెషనల్ అయితే ప్రొఫెషనల్ లింక్స్, పర్సనల్ లింక్స్ అని ఇచ్చేసి కింద పెట్టేవాళ్ళు. ఒకవేళ దానిలో ఏమన్నా మ్యూజిక్ యూజ్ చేస్తుంటే ఆ music site link, channel link పెట్టేసి ఈ వీడియోలో ఉన్న మ్యూజిక్ నాది కాదు, ఆ ఓనర్దే, నేను అట్లా ఓన్లీ దీన్ని క్రియేటివ్ పర్పస్ యూజ్ చేసుకున్నాను, డిస్క్రిప్షన్ ఇవ్వాలి. ఇంత వేసి అప్లోడ్ చేయాలి. ఇప్పుడు వీడియో తీయాలి, పెట్టి పారాలి కలాస్. ఆ ట్యాగ్స్ ఉండే, ట్యాగ్స్ కింద ట్యాగ్స్ ఆప్షన్ ఉంటుంది, ట్యాగ్స్ ఇవ్వాలి. ట్యాగ్స్లో ఏం చేయాలి, అది ఒకవేళ కీవర్డ్స్ అనేవి సెర్చ్ చేసేటప్పుడు, నీ వీడియో సెర్చ్ చేసేటప్పుడు టక్కన చూడాలి. లైక్ ఎలా అంటే ఇప్పుడు వీడియో ఇప్పుడు గల్ఫ్ లైఫ్ ఎలా ఉంది, సో దానికి సంబంధించింది, సో ఇలా ఉంటుంది గల్ఫ్లో బతుకులు అని టైప్ చేస్తే అందులో ఈ వీడియో నాది సజెషన్లోకి రావాలి, అంటే దానికి సంబంధించిన ట్యాగ్స్ ఇవ్వాలి. అలా ఉండేది.
ఓ పైన I card అనేది వచ్చేది, ఏదో ఇక్కడ పైన ఇట్లా వచ్చేది. ఓ పిచ్చి ఉండే. ఇప్పుడు ఎవడు పెడుతుండవు అవి? అంటే పెడుతుర్రు, అవి ఎవరు పెడుతుర్రు? ఈ ఇప్పుడు అందరు ఏం చేసారు, ఈ సోషల్ మీడియా మేనేజ్మెంట్ అని కొన్ని ఏజెన్సీస్ వచ్చినాయి, వాళ్ళకి ఇచ్చేస్తుర్రు, వాళ్ళ మీరు చేసేస్తుర్రు, వాడు ఇంత పైసలు ఇస్తాడు అంతే. వీళ్ళు వచ్చి వీడియోలు చేసిపోతారు, వాళ్ళు ఎడిటింగ్ చేసుకుంటారు, వాళ్ళే అన్నీ చూసుకుంటారు అన్నమాట. ఇక ఎవడైతే ఓన్ చేసుకుంటుండో ఇక వాళ్ళకి టైం ఉండి, ఇప్పుడు నా లెక్క కానీ ఇక జాబ్ చేసుకునే వాళ్ళకైతే ఇంకా కొందరు ఇక డబ్బులు ఉన్నోడైతే పైసలు ఇప్పించి సేమ్ అలాగే చేయించుకుంటారు. లేదు అంటే అంతే, ఇక వీడియో చేసుకుని పెట్టుకోవాలి. అట్లా ఉంటుంది. డిజైనర్ అయ్యండి, ఇంత తెలివి ఉండి ఇంత చేసి ఉండి కూడా చేసుకుంటలేమంటే టైం దొరుకుతలేదు. అట్లా ఉంది, ఏం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయండి. డ్యూటీ నుంచి ఇప్పుడు వచ్చిన బ్రేక్ డ్యూటీ, ఇప్పుడు పోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ పోవాలి.